Mlc kavitha bail విషయంలో బీఆర్ఎస్ నేతల తీరుపై మండిపడ్డారు కాంగ్రెస్ నేత గజ్జల కాంతం. స్వాతంత్రోద్యమం, తెలంగాణ ఉద్యమంలో పోరాటం చేసి కవిత జైలుకు వెళ్లినట్లు బీఆర్ఎస్ నేతలు సంబరాలు చేసుకుంటున్నారని ఆయన విమర్శించారు. పదేళ్లు తెలంగాణని దోచుకుని ఆ సొమ్మును ఢిల్లీ లిక్కర్ స్కామ్లో పెట్టుబడులు పెట్టారని ఆరోపించారు. కవిత బెయిల్ పిటిషన్పై వాదనలు వినిపించిన అభిషేక్ సింఘ్వి తన వృత్తి తాను నిర్వర్తించారని, దాని మీద కూడా బీజేపీ నేతలు రాజకీయ విమర్శలు చేయడం సరికాదంటున్న గజ్జల కాంతంతో మా ప్రతినిధి Raju face to face.
Kavitha బెయిలుకు సంబంధించి అధికార విపక్షాల నడుమ మాటల దు దుమారం నడుస్తూ ఉంది. ఒకవైపు బీజేపీ, కాంగ్రెస్, అటు బీఆర్ఎస్ బంధం బలపడింది. అందులో భాగంగానే కాంగ్రెస్ పార్టీ నుంచి పోటీ చేసి రాజ్యసభ సభ్యుడిగా ఎన్నికైనటువంటి అభిషేక్ మను సింఘ్వి ఈ యొక్క కేసుని కేసుని కోర్టులో వాదనలు వినిపించారనేటటువంటి వ్యాఖ్యలు చేస్తూ ఉంటే, మరోవైపు బీజేపీ బీఆర్ఎస్ బంధం బలపడింది అంటూ కూడా కాంగ్రెస్ విమర్శలు చేస్తూ ఉంది. మరోవైపు మరి కాసేపట్లోనే ఢిల్లీ నుంచి హైదరాబాద్కు mlc kavitha చేరుకోనున్నారు. మొదటిసారిగా బెయిల్ వచ్చిన తర్వాత చేరుకోనున్నారు. ఇదే అంశానికి సంబంధించి మనతో మాట్లాడడానికి కాంగ్రెస్ పార్టీ నేత గజ్జల కాంతం ఉన్నారు. సార్ చెప్పండి, ఎట్లా చూస్తారు ఈ ఎపిసోడ్ మొత్తం? నిన్న కవిత మాట్లాడుతూ కూడా అన్యాయంగా జైల్లో పెట్టారు, పూర్తి స్థాయిలో కూడా వడ్డీతో సహా చెల్లించుకోవాల్సి ఉంటుంది అనేటటువంటి వ్యాఖ్యలు చేశారు.
ఎవరు ఎవరు వడ్డీతో సహా ఎవరికి చెల్లిస్తుంది? ఈడీని. ఈడీ మీద మరి ఈడీని ఏమన్నా చేస్తుందా లేకుంటే సిబిఐని చేస్తుందా? ఏం మాట్లాడతారబ్బా? అది ఈడీ అనేది ప్రభుత్వ సంస్థ, కేంద్ర సంస్థ. సిబిఐ అనేది కేంద్ర ప్రభుత్వ సంస్థలు. ఈ సంస్థల మీద మరి ఏం చేస్తావు నువ్వు వాళ్ళను? అంటే మీరు ఈ రాష్ట్రాన్ని దొయ్యొచ్చు, దోషినందుకు మీకు చట్టపరమైన చర్య తీసుకున్నారు. ఇయ్యల్లో రాష్ట్రం మొత్తంలో రాష్ట్రం మొత్తము పదేళ్ళు మీరు దోషేశారు. లిక్కర్ స్కామ్లో పోయినవు నువ్వు, ఇది వాస్తవం కాదా? లిక్కర్ స్కాములు పోయినందుకే కేంద్ర ప్రభుత్వ సంస్థలన్నీ వీటి మీద విచారణ చేశారు. విచారణ చేశారు విచారణ చేసి పూర్తి స్థాయిలో విచారణ చేసినాక వాస్తవాలు అవాస్తవాలు తెలుసుకొని ఇందులో ఏమి జరిగింది అనేది తెలుసుకొని నీవు వందల కోట్ల రూపాయలు ఢిల్లీ లిక్కర్ స్కాములో పెట్టుబడి పెట్టింది వాస్తవం కాదా? నువ్వు ఏ బట్టి పాపం ఢిల్లీ ముఖ్యమంత్రి జైలుకు పోయిండు, కవిత ఏ బట్టి కవిత ఏ బట్టే అక్కడ ఉన్నటువంటి ఢిల్లీ డిప్యూటీ సీఎం జైలుకు పోవడం పోవాల్సి వచ్చింది. కవిత అనుచర వర్గం అంతా, కలి కవిత పిఏలు, పర్సనల్ సెక్రటరీ అందరూ కూడా జైలుకు పోయింది. ఆ తర్వాత నిన్ను జైలుకు పంపిరు కవిత. నిన్ను జైలుకు పంపుడు ఎందుకు పంపిరు? నువ్వు ఏ బట్టి నీ పిఏలు, నీ పర్సనల్ సెక్రటరీలు, Delhi C M, Delhi deputy C M వీళ్ళందరినీ కూడా నువ్వే ఇరికిచ్చావు.
ఎందుకంటే ఆ లిక్కర్లో, మందులో, ఆ బ్రాండ్లో విపరీతమైన లాభాలు వస్తాయని చెప్పి తెలంగాణ నుంచి వెళ్ళి దోపిడీ చేసిన డబ్బు వందల కోట్లు పెట్టుబడి పెట్టిండు కాబట్టి వాళ్ళకు డబ్బాశ చూపించి అక్కడ లిక్కర్ స్కాములు, ఆ మందు, ఆ బ్రాండి, ఆ స్కాములో ఇరికిచ్చావు నువ్వు వాళ్ళందరినీ. వాళ్ళు నీకు ఢిల్లీ, పంజాబ్ లిక్కరు నీకు అంటగట్టారు. ఈ రాష్ట్రంలో ఈ రాష్ట్రాన్ని మొత్తం దోషేశారు. కేటీఆర్కు అమెరికాలో పెట్టుబడులు, దుబాయ్లో పెట్టుబడులు, లండన్లో పెట్టుబడులు, ఇవన్నీ ఎక్కడి నుండి వచ్చినాయి? వేల కోట్లు తెలంగాణ ప్రజల సొమ్మును దోషి మీరు పెట్టుబడులుగా పెట్టారు కాబట్టి ఆ కేసులలో ఇరికారు. ఎందుకు తొందరపడుతున్నారు? ఇది ఇప్పుడే ముగియలే, ఇది పార ఇది ఆరంభము, ఇంకా ఇంకా ముందున్నది ముసుళ్ళ పండుగ.
Right, thank you so much sir. ఇది ఓవరాల్గా తెలంగాణలో పదేళ్ల పాటు సంపాదించిన సొమ్మే ఢిల్లీ లిక్కర్ స్కామ్లో పెట్టుబడులు పెట్టారంటూ కూడా గజ్జల కాంతం ఆరోపిస్తున్నటువంటి పరిస్థితి అయితే ఉంది. దీంతో పాటుగానే ఆమె స్వాతంత్ర పోరాటంలో పాల్గొన్న మాదిరి కూడా బీఆర్ఎస్ సంబరాలు చేసుకోవడాన్ని విమర్శలు చేస్తూ ఉన్నారు. కెమెరా పర్సన్ జానకి రెడ్డితో రాజు, Swatantra TV, హైదరాబాద్.